కిందికి వంగి నమస్కారం పెడుతున్నావు, తప్పు. ఇది నా మాటగా చెప్పు అంటున్నాడు దేవుడు. ఇది నా మాట చెప్పు. ఎందుకు? అన్యులతో సహవాసము చేసిన మీ పితరులు, మీ పూర్వీకులు వాళ్ళ క్రియలు నేర్చుకున్నారు. అంటే వాళ్ళు చేసినట్టు వీళ్ళు చేసినారు. ఇంకా వాళ్ళకు ఒక అడుగు ముందుకేసినారు వీళ్ళు. వాళ్ళే భయపడినారు. వాళ్ళేందో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నైవేద్యము, వాళ్ళ దగ్గర ఉన్నటువంటిది ఏదైనా కూడా ఇంత జంతువులను లేకపోతే పక్షులను బలిగా ఇచ్చినారు. కానీ మీ పితరులు అలా కాదు. ఏం చేశారంట వాళ్ళు? వారి విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి ఉరి ఆయను. కీర్తనల గ్రంథము నూట ఆరవ కీర్తన ముప్పై ఆరవ వచనం. వారి విగ్రహములకు వారి విగ్రహములకు పూజ చేసిరి. విగ్రహారాధన వద్దన్నాడు కదా ఇర్మియా గ్రంథం, ఇర్మియా.